హాయ్ అండి, this is Lakshmi. ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ నైన్ చూస్తుంటే చాలా చిరాకేస్తుంది. లాస్ట్ ఇయర్ సీజన్ ఎయిట్తో పోల్చుకుంటే చాలా వరస్ట్ సీజన్ నైన్ అని చెప్పాలి. కంటెస్టెంట్ సెలక్షన్ కూడా ఒకరిద్దరు తప్ప అంతా వేస్ట్ అనే చెప్పాలి. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే last year contestant selection excellent అని చెప్పొచ్చు. ఫస్ట్ చెప్పుకోదగ్గ వ్యక్తి నిఖిల్ మలక్కల్ అని చెప్పాలి. ఫస్ట్ నుండి విన్నర్ రేస్లోనే ఉన్నాడు. ఓటింగ్లో కూడా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు దాదాపు ఫస్ట్ పొజిషన్లోనే ఉన్నాడని చెప్పొచ్చు. వైల్డ్ కార్డ్స్గా వచ్చిన గౌతమ్ కృష్ణ పోటీ పడ్డా టాస్కుల్లో కానీ డాన్సుల్లో కానీ కూల్గా ఉండడంలో కూడా నిఖిల్ ఫస్ట్ ప్లేస్లోనే ఉన్నాడని చెప్పాలి. టాస్కులకు రారాజు నిఖిల్ మలక్కల్ అని చెప్పాల్సి ఉంది. నిఖిల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఈ సీజన్లో ఎవరూ లేరనే చెప్పాలి. లాస్ట్ సీజన్లో పృథ్వీ, విష్ణుప్రియ, గౌతమ్ కృష్ణ, అవినాష్, రోహిణి, సోనియా, నైనిక, సీత వీళ్ళందరూ బెస్ట్ కంటెస్టెంట్స్. ఇక సీజన్ ఎయిట్లో బస్తాల task, battery task, water drums task ఇలా ఏ పెద్ద టాస్క్లు పెట్టినా ప్రతి టాస్క్లో నిఖిల్ ఇచ్చి పడేశాడని చెప్పాలి. బ్యాటరీ టార్జన్ టాస్క్లో అయితే గౌతమ్ కృష్ణతో యుద్ధమే చేశాడని చెప్పాలి. బస్తాల టాస్క్లో అవినాష్ నీడ్చి పడేశాడు. ఇక వాటర్ ట్యాంక్ టాస్క్లో అయితే ప్రేరణ, యాష్మిని ట్యాంక్లో వాటర్ అంతా వంపేశాడు. ఇక వాటర్ టాస్క్లో అయితే గౌతమ్ కృష్ణతో పోటీపడి బయటికి వెళ్ళి తేల్చుకుందాం, గేట్లు తీయండి బిగ్ బాస్ అని బిగ్ బాస్ అని యుద్ధం చేసిన మోనగాడు మన నిఖిల్. ఇది కదా టాస్క్ అంటే, ఇది కదా పోటీ అంటే, ఇది కదా ఫైట్ అంటే. పోటీ అంటే సమవుజ్జీలు ఉండాలి, పోటీ అంటే టగ్గాఫర్గా ఉండాలి. దాదాపు నిఖిల్ అయితే గేమ్స్లో గొడవలు లేకుండానే పోతాడు. కానీ తనని రెచ్చగొడితే మాత్రం అసలు ఇచ్చి పడేస్తాడు. కానీ ఇప్పుడు సీజన్ నైన్లో చూస్తుంటే అది ఇంచుకు కూడా కనిపించడం లేదని చెప్పాలి. ఇటు నిఖిల్కి విపరీతమైన క్రేజ్ కూడా ఉంది. అదంతా స్టార్ హీరోకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉందని చెప్పాలి. చాలా మంది కావ్య వల్లే గెలిచాడు, లవ్ టాపిక్ హౌస్లో హైలైట్ చేయడం వల్లే గెలిచాడని అంటారు. కానీ అదంతా ట్రాష్. నిఖిల్ తన కష్టం వల్లే విన్ అయ్యాడని చెప్పాలి. ఇక నిఖిల్ మంచి డాన్సర్ అనే చెప్పొచ్చు. బయట ఈవెంట్స్, ప్రోగ్రామ్స్లో కూడా మంచి పెర్ఫార్మెన్స్ అయితే ఇస్తాడు. ఇక సీజన్ ఎయిట్ హిట్ అవ్వడానికి నిఖిల్ మెయిన్ రీజన్ అని చెప్పాలి. నిఖిల్ లాంటి మంచి డాన్సర్కి, మంచి ఆర్టిస్ట్కి ఇంకా మంచి ఛాన్సెస్ రాలేదని చెప్పాలి. ఎంతో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న నిఖిల్ ఇంకా వెనకబడే ఉన్నాడని చెప్పొచ్చు. ఇంకా మంచి పొజిషన్లోకి నిఖిల్ తప్పనిసరిగా రావాలని కోరుకుందాం. బిగ్ బాస్ ఎయిట్లో నిఖిల్ లాంటి మంచి గేమర్ని సీజన్ నైన్లో మనం చూడలేము. ఇక సీజన్ నైన్ అయితే ఎలాగో అట్టర్ ఫ్లాప్ అయ్యింది. నిఖిల్ గురించి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలంటే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.